ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి మనము స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యం వింటూ ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను నా ప్రభు ప్రేమించుటే కాక తన ఉచితమైన కృపలో నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ దిన కాలమున ఒక శ్రేష్టమైన మాట, క్రీస్తు జననమును గూర్చిన సందేశాలు కొన్నింటిని మనం ధ్యానం చేస్తూ వచ్చాము ఇప్పటిదాకా. ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, క్రీస్తు ఉదయించుట వలన కలిగే దీవెనలు ఏవి ఏవి? బైబిల్ గ్రంథంలో క్రీస్తు జననమును అరుణోదయముతో పోల్చారు భక్తులు. అరుణోదయముతో చూద్దామా ఆ మాటను? లూకా రాసిన సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై తొమ్మిదో వచనం. చాలా పెద్ద వచనమండి, కానీ లాస్ట్ నాలుగు లైన్లు చదువుకుందాం. డెబ్బై డెబ్బై తొమ్మిదో వచనం చాలా పెద్దది. లేదు, డెబ్బై ఆరు డెబ్బై తొమ్మిది కలిసి ఉన్నాయి. చదువుదాంలేండి, చదువుదాం, అర్థమవుతుంది చాలా చక్కగా.
మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడుదువు.
మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడుదువు, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించున్నట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు, మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించున్నట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి, ఆ మాట ప్రియులారా, ఆయన మనకు అరుణోదయమనుగ్రహించెను.
మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. మన పా పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు చీకటిలోను మరణ ఛాయలోను ను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహా మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ అరుణోదయ దర్శనం
చాలు. ప్రభునందు ప్రియులారా, వాస్తవానికి ఈ మాటలు చెప్పిన వ్యక్తి దేవుని యాజకుడైన జకర్యా. జకర్యా దేవాలయంలో ధూపం వేయడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుడు ఆయనను దర్శించి మాట్లాడాడు. వాళ్ళు బహుకాలము గడిచి వృద్ధులైరి అని రాయబడింది. వృద్ధాప్యం వరకు వారికి సంతానము లేదు. కానీ యేసు ప్రభుల వారికి కన్నా ఒక ఆరు నెలల ముందు యోహాను జన్మించినట్లుగా మనం లేఖనాల్లో చూస్తాం. వృద్ధాప్యములో ఉన్న ఈ జకర్యా ధూపం వేయడానికని వెళ్ళగానే దేవుని దూత ధూపవేదిక ప్రక్కన నిలిచి, నీకు కుమారుడు పుట్టబోతున్నాడు, దేవుని మార్గమును సరాలము చేయుటకు ముందుగానే దూతగా ఆయనను ఇవ్వడానికి దేవునికి ఇష్టమైంది అని చెబితే, ఈయన మేము ముసలోళం కదా, మాకు ఇప్పుడు ఎలాగ సాధ్యం అన్నట్లుగా అసహనాన్ని లేకపోతే అసమాధానముతో దేవుని ఎదుట నిలబడ్డప్పుడు, ఈ కార్యాన్ని నువ్వు నమ్మలేదు గనక, ఈ కార్యాన్ని నువ్వు నమ్మలేదు గనక నీకు కుమారుడు పుట్టేంత వరకు నీకు నోట మాట రాదు ఇంకా అని చెప్పగానే మౌని అయిపోయాడు. బయటకు రాగానే బయట ఉన్న వాళ్ళు మాట్లాడితే మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. మొత్తం పైన ఊరి వాళ్ళందరూ అర్థం చేసుకున్నారు, ఈయనకు దేవుడు దేవుని దూత ఏదో ప్రత్యక్షమైంది, భయపడ్డట్టున్నాడు, మాట రాలేదు అని. మీకు ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఎప్పుడైనా భయం అయినప్పుడు మనకు కూడా ఏం రావు, మాట రాదు. చూడండి, నిజం అది. మీరు ఏదో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఉండపలగా ఒక పెద్ద పాము కనపడింది అనుకోండి, గట్టిగా అరిసి చెప్పాలనుకుంటారు, కానీ ఆ భయంతో మాట రాదు. అలాగ అనుకున్నారు ఊరోళ్ళు, అలాగేదో భయపడ్డాడు, మాట రాదులే, వస్తుందిలే తర్వాత అని అనుకున్నారు. మొత్తం పైన ఎలిజబెత్ దేవుని ఆత్మచేత తను కూడా ఒక మంచి గర్భఫలాన్ని పొందుకుంది. దినాలు గడిచాయి. ఈ మధ్యలో మరియా ఎలిజబెత్ అమ్మ ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. మరియా ఒక స్తుతి కీర్తన పాడుతుంది ఒకటో అధ్యాయం నలభై ఆరో వచనంలో. ఈ తర్వాత యోహాను జన్మించాడు. ఏం పేరు పెడదాం అని అన్నారు అందరూ. ఏం పేరు, అప్పటి దినాల్లో ఉన్న పేరు ఏంటంటే అబ్బలయో తాతలయో ఎవరో ఒకరు పేరు తీసుకొచ్చి మళ్ళీ పెట్టేవాళ్ళు గుర్తుగా ఉండాలని. కానీ ఈ జకరియా ఒక పలక తెమ్మని చెప్పి దాని మీద యోహాను అని పేరు రాసి చెప్పాడు. వాళ్ళందరూ ఇలాంటి పేరు మన బంధువుల్లో ఎవరికి లేదు కదా అది ఇదంటే, దేవుని ఆత్మ చెప్పింది అని అనగానే నోరు సడలింది, మాటలు వచ్చి.
అప్పుడు జకరియా దేవుని స్తుతిస్తూ ఆత్మపూర్ణుడై అరవై ఏడో వచనం నుంచి ప్రవచించిన ప్రవచనమే ఈ అరవై ఎనిమిది నుంచి డెబ్బై లేదా ఎనభై వరకు ఉన్నటువంటి వచనాలు. జకరియా అరవై ఎనిమిది నుంచి ఏమని ప్రకటిస్తూ వచ్చాడు అంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ డెబ్బై తొమ్మిదిలో మనం చూసాం, ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయమనుగ్రహించెను అన్నాడు. ఎవరికయ్యా అరుణోదయము కలుగుతుంది అని అంటే ఆ పై వచనాల్లో అన్నాడు, చీకటిలోను మరణ ఛాయలోను ఉన్నవారికి అని అన్నాడు. ప్రభునందు ప్రియులారా, అరుణోదయము అంటే సూర్యోదయము అని అర్థం. సూర్యోదయము ఉదయించినప్పుడు అంటే సూర్యుడు ఉదయించేటప్పుడు చీకటిని అంతటిని పారదోలుతూ ఒక ప్రచండమైన వెలుగు లోకానికి తీసుకొస్తాడు. లోకమంతా చీకటి అయిపోయింది. ఎక్కడో ఒక వైపున ఆ సూర్యుడు ఉదయించగానే లోకములో ఉన్న చీకటిని అంతటిని పారదోలుతాడు. చూడండి, లోకములో ఉన్న చీకటి అంతటిని కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు, అంటే ఈ కొన నుంచి ఆ కొన వరకు భారతదేశ సరిహద్దులన్నిటినీ చూస్తే భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు సూర్యోదయము కాగానే, ఆ సూర్యుడు ఉదయించగానే దేశం అంతటి మీద ఉన్న చీకటి తొలగిపోతుంది. ప్రవచిస్తున్న జకరియా ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభుల వారి యొక్క జననము ప్రపంచానికి పట్టిన చీకటి లేదా పాపం అనే చీకటి తొలగిపోతుంది అని అర్థం ప్రియులారా. ప్రపంచానికి పట్టిన చీకటి పారదోలడానికి వచ్చిన వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు. క్రిస్మస్ అనబడేటటువంటిది ఒక భారతదేశము, ఒక అమెరికన్ వాళ్ళు, ఒక ఆఫ్రికన్ వాళ్ళు జరుపుకునేది కాదు, ప్రపంచం అంతటికి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అరుణోదయము అనగా సూర్యుడు ఉదయించడం అన్నారు. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు చీకటి పారదోలుతుంది అన్నారు. మరి ఇంకా లోకంలో చాలామంది చీకట్లోనే, I mean పాపంలోనే ఉన్నారు, అదెలాగా అని మనం ప్రశ్న వేసుకుంటే, వేసుకోవాలి కూడా. ఇంకా ఎందుకు ప్రపంచం అందరూ యేసుప్రభు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా క్రిస్మస్ అనేది తెలుసు కదా, ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు కదా.
అన్యులు పరిపాలిస్తున్నా, క్రైస్తవులు ఎవరు పరిపాలిస్తున్నా, ఓహో ఈరోజు క్రిస్మస్ అంట అనేది ప్రపంచం అంతటికీ తెలుసు కదా. అలాంటప్పుడు వారందరి మీద కూడా అరుణోదయం, వెలుగు ఉదయించాలి కదా, ఎందుకు ఉదయించలా అనే ఒక ప్రశ్న మనం వేసుకుంటే యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనము, ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్ ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల.
ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి. ఈ వాక్య ప్రక ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల వారికి
బాగా వినాలన్నమాట. బోధించి చ అనే దానికి ఒక్క చిన్న అక్షరమే తేడా. బోధించని ఎడల వారికి అరుణోదయము కలుగదు.
వారికి అరుణోదయము కలుగదు.
ఇప్పుడు మనం అడగాలి, ఎందుకన్నా యేసు ప్రభుల వారు లోకం అంతటి కొరకు జన్మిస్తే ఇంకా చాలామందికి ఎందుకు అరుణోదయము కలగలేదు అంటే ఇంకా చీకట్లోనే ఉన్నారు. చీకట్లో ఉండడము అంటే పాపములోనే అని అర్థం. ఎందుకు ఇంకా పాపములోనే ఉన్నారు? ఎందుకు ఇంకా శాపములోనే ఉన్నారు? ఎందుకు ఇంకా అన్యులుగా ఉన్నారు? ఎందుకు ఇంకా మత ఛాందస్సవాదులుగా ఉన్నారు అని అంటే, దైవదాసుడైన యెషయా పరిశుద్ధాత్మ ప్రేరణతో చాలా చక్కగా మాట్లాడిన మాట ఏంటనగా, ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి అన్నాడు. చాలామంది ఇంటికి పిలిస్తే వచ్చి భోంచేసి వెళ్ళిపోతున్నారు. చాలామంది పండుగ అని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి హ్యాపీ క్రిస్మస్ బ్రదర్ సిస్టర్ అని అన్యులు కూడా మనకు ఫోన్లు చేసి చెబుతూ ఉన్నారు. కానీ ధర్మశాస్త్రం లేదా దేవుని వాక్యాన్ని ఏం చేయట్లే వాళ్ళు, విచారించల. ఈయన వీళ్ళ కొరకే పుట్టాడా, మన కొరకు కూడా పుట్టాడా? ఇలాంటి జననము వలన లోకములో ఉన్న పాపము తొలగిపోయిందా లేదా అని విచారణ చేయడంలా. అందుకే ప్రియులారా, ఈరోజు ఇంకా అన్యులుగానే ఉన్నారు. మనతో ఎంత స్నేహితులుగా ఉన్నా, ఎన్ని కూడికలకు మనం పిలిచి వారిని కూర్చోబెట్టినా, క్రిస్మస్ వచ్చిన రోజు ఏమంటారంటే, ఈరోజు మీ క్రిస్మస్ కదా, మాకేమిస్తారు, ఏం డిన్నర్ పెడతారు అని అడుగుతారు. అరే, ఇన్ని మాటలు పిలిపించి లోకం అంతటి కొరకు ఆయన జన్మించాడని చెప్పాం కదరా అంటే, అని చెప్పినా వాళ్ళు విన్నా వారి హృదయములో క్రీస్తును గూర్చిన విచారణ వాళ్ళు చేయల. రెండవది, అది ఒక కారణమైతే, రెండవ కారణం చెప్పాడు చూడండి అక్కడ ఏమనో తెలుసా? ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల వారికి అరుణోదయము కలగదు.
ఇక మాలాంటి సేవకులు ఉన్నారు చూడండి, మాలాంటి సేవకులు అనబడేటటువంటి వారు క్రీస్తును గురించి బోధించాల. నేను ఈ మధ్య I mean ఈ వాక్యం ప్రకటించక ముందు చాలా సెమీ క్రిస్మస్లలో వాక్యం చెప్పాను, క్రిస్మస్లో కూడా వాక్యం చెబుతూ వచ్చాను. ఈ మధ్య కూడా ఒక ఊరికి సెమీ క్రిస్మస్లో వాక్యం చెప్పడానికి చాలా చోట్లకు వెళ్ళినప్పుడు ఒక చోటుకి వెళ్ళాను. ఆ స్థానిక సంఘపు వాళ్ళు, వాళ్ళది కూడా ఒక చిన్న సంఘమే, ఒక మూడు వందలు మూడు వందల యాభై మంది ఉంటారు. వారితో పాటు చాలామంది అన్యులను పిలుచుకున్నారు. వాళ్ళు చాలామందిని పిలుచుకున్నారు. రండి, మీకు క్రిస్మస్ రోజు మేము డిన్నర్ ఇస్తామో ఏమో, ఇప్పుడు మేము చర్చి అంతా కలిసి సెమీ క్రిస్మస్ చేసుకుంటున్నాం, మీకు డిన్నర్ ఇస్తాం రండి అని పిలిచారు. నన్ను వాక్యం చెప్పడానికి పిలిచారు. మొత్తం పైన వాక్యం చెప్పాను నేను. వాళ్ళేమంటారు అని అంటే, ఆ వాక్యం విన్న వాళ్ళు ఏమంటారు అంటే, యేసు ప్రభుల వారు అందరి కొరకు వచ్చారు, అందరి పాపాలు తీసివేయడానికి వచ్చాడు, ఇంకా పాపిగా ఉంటూ క్రిస్మస్ చేయడం ఏంటి అని నేను కొన్ని వాక్యాలు చెబుతూ వచ్చాను. చెబుతూ కొంచెం ఘాటుగానే విమర్శ కూడా చేశాను, వాక్యంలో ఎక్కడ రాజీ పడను. ఒక ఆయన ఏం చేశాడు అని అంటే, నేను వాక్యం చెప్తున్నాను, అంతకు ముందుగా వాళ్ళు క్యాండిల్ లైట్ సర్వీస్ చర్చి చుట్టూ క్యాండిల్ పట్టుకుని మూడు మాటలు తిరిగారు. తిరిగిన తర్వాత ఆ క్యాండిల్లు ఆ పాస్టర్ గారు చెప్పారు, మీరు ముందు వచ్చి టేబుల్ దగ్గర ఏం పెట్టాల్సిన అవసరం లేదు, మీ దగ్గర ఉన్న క్యాండిల్ మీరే ఆర్పేసుకోండి, లేకపోతే ఆ కిటికీలలో పెట్టేయండి, ఆ వెలుగుతాయి, దాన్ని పెద్దగా పూజించాల్సిన అవసరం లేదని ఆయన చెప్పాడు. ఈ అతి భక్తులు వినరు కదా, తీసుకొచ్చి ముందు పక్కన పులిపీఠం దగ్గర పెట్టారు. వీళ్ళల్లో ఒక ఆయన వాక్యం వినడంలా ఐదు నిమిషాలకు ఒకసారి ఆడు పెట్టిన క్యాండిల్లు ఫ్యాన్లు వేశారు, మధ్యలో అన్ని వెలుగుతూ మధ్య మధ్యలో ఒకటి ఆరిపోతే ఈయన ధ్యాస అంతా క్యాండిల్ అంతా అయిపోయినాక వెలిగించాలని చెప్పేసి సారికి ఆటికి వస్తాడు, ఆరిపోయిన క్యాండిల్కి ఇంకోటి వెలిగిస్తాడు, మళ్ళీ దాని మీద పెడతాడు. పెడితే పెట్టాడు దరిద్రుడు. ఆ పా ఈ అన్యుడు చెప్పిన మాట ఏంటంటే, ఈ క్యాండిల్ ఐదు నిమిషాలకు ఒకసారి ఆరిపోతుంటే వెలిగిస్తున్నాడు చూడండి, ఈయన కూడా క్యాండిల్ పట్టుకుని మొత్తం రౌండ్ తిరిగినాడు. ఆయన అంటాడు, పాస్టర్ గారు పాపము తీసివేయడానికి యేసుప్రభు వచ్చారని మీరు చెప్తున్నారు కదండి, మరి ఈ క్యాండిల్ పట్టుకున్న ఈ ఈ వ్యక్తి ఎక్కడున్నాడు తెలుసా? ఈ క్యాండిల్ పట్టుకోక గంట ముందు బ్రాందీ షాప్ దగ్గర ఉన్నాడంటవి. ఆ కైబిర్రు మీదనే ఐదు నిమిషాలు ఒకసారి క్యాండిల్ జరుపుతున్నాడు తప్ప భక్తితో ఏం జరపలా వీడు. ఆ కైబిర్రులో ఉన్నాడు. వీడికే పాపం పోకపోతే మళ్ళా మేము అన్యుల మేమేం నమ్మాలి? నిజమే ప్రియులారా, ఈరోజు చాలామంది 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 యేసు ప్రభుల వారిని ఇష్టపడకపోవడానికి లేదా యేసు ప్రభుల వారిని నమ్ముకోకపోవడానికి కారణం ఏంటో తెలుసా?
యేసు ప్రభుల వారిని నమ్ముకోకపోవడానికి యేసు ప్రభుల వారు చెడ్డ దేవుడని కాదు, వాళ్లకు కూడా భయం ఉంది. కానీ యేసు ప్రభుల వారిని ఇప్పటికే నమ్ముకొని భయము లేకుండా పాపం చేస్తున్నారు చూడు. వాళ్ళని చూసి వాళ్ళు ఏం చేయడంలే, బాయ్ అబ్బా మన దాంట్లో ఇంతే, వీళ్ళ దాంట్లో ఇంతే కదూ. క్రిస్మస్ రోజు ఇంకా అధికంగా పాపం చేసే వాళ్ళు ఉన్నారండి. అధికంగా ఆ రోజు ఏం కావాలన్నా అవన్నీ ఇచ్చి వాళ్ళతో పాపం చేయించేవాళ్ళు. దేవుడు అంటున్నాడు, ప్రమాణ వాక్యము బోధించి ఆ వాక్య ప్రకారంగా నడుచుకొనిన ఎడల అరుణోదయము కలుగుతుంది, వెలుగు కలుగుతుంది. ఈరోజు వారు చీకట్లోనూ ఉండడానికి కారణం ఏంటంటే దేవుడెవరో విచారించడంలా వాళ్ళు, మొదటిది. రెండవది సత్యవాక్యాన్ని అనుసరించడంలా లేదా బోధించడంలా. బోధించిన వాక్యాన్ని సంఘములో ఉన్న వాళ్ళే విశ్వసించడంలా విశ్వసించడంలా. కానీ జకరియా అంటాడు, మరలా వద్దామా? లూకా సువార్త ఒకటో అధ్యాయానికి వద్దాం. జకరియా చాలా చక్కగా మాట్లాడుతూ చాలా చక్కటి విషయాలు చెబుతూ వచ్చాడు. ఆయన చెప్పిన విషయాలు కొన్నింటిని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఎవరి మీద అరుణోదయం ఉదయిస్తుంది అని మనం చూస్తే, ఎవరి మీద అరుణోదయం ఉదయిస్తుంది అని అంటే డెబ్బై ఐదో వచనాన్ని చదువుతున్నాం. అరవై ఎనిమిది డెబ్బై ఐదో వచనాన్ని చూస్తున్నాం.
ప్రభు అయిన అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక.
ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక,
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి
ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి, ఆ మాట చాలు ప్రియులారా.
వారికి విమోచన కలగజేసెను.
ఎవరి మీద అరుణోదయము ఉదయిస్తుంది అని అంటే విమోచించబడిన వారి మీద వెలుగు కలుగుతుంది. విమోచించబడిన వారి మీద. అలనాడు ప్రియులారా, రోమీయులు పరిపాలిస్తున్న దినాల్లో నా ప్రభుల వారు జన్మించారు. రోమా సామ్రాజ్యంలో ఎవరికి స్వేచ్ఛ లేదు, స్వేచ్ఛ లేదు. అందరూ రోమా గవర్నమెంట్ చేతిలో ఉన్నారు. అందుకే అందరూ కూడా మెస్సియా కొరకు ఎదురు చూస్తున్న రోజులవి. మెస్సియా కొరకు ఎదురు చూస్తున్న రోజులవి. ఆ ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మరణ ఛాయలో ఉన్న వారి మీద వెలుగు ఉదయించి వారిని విడిపించుటకు ప్రభు వచ్చాడు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, పాపం అనేటటువంటి దానిలో పట్టబడి ఉన్నారు మన మానవులు. రోమా సామ్రాజ్యములో స్వేచ్ఛ లేనట్లుగా ఈరోజు ప్రతి మానవుడు పాపం అనేటటువంటి బంధకాలలో స్వేచ్ఛ లేనివాడుగా ఉన్నాడు. లేరు చూడండి, అందరూ దేనికి ఒకదానికి ఏమైపోయారు? బానిస అయిపోయారు.
ఒక ఆయన త్రాగుడు బానిస, ఒక ఆయన జూదం బానిస, ఇంకొకరు ఫోన్కు బానిస, మరికొందరు సీరియళ్ళకు బానిస, మరికొంతమంది సినిమాలకు బానిస, మరికొంతమంది భార్యలకు బానిస, మరికొంతమంది భర్తకు బానిస. వీళ్ళు ఎవరికో ఒకరికి బానిసలైపోయి ప్రభువుకి ఇవ్వాల్సినటువంటి ప్రథమ స్థానాన్ని ఇవ్వాల ప్రియులారా. అందుకే బైబిల్ చెప్తుంది, వారికి విమోచన కలుగజేసెను జకరియా అంటున్నాడు. దేవుడైతే రోమా గవర్నమెంట్, రోమా యొక్క సామ్రాజ్యంలో నుంచి విమోచన దయచేశాడు. ఈరోజు ఎవరి మీద వెలుగు ఉదయిస్తుంది అనంటే, ఎవరైతే విమోచించబడతారో వారి మీద ఆయన ఉదయిస్తాడు ప్రియులారా. వారి కుటుంబాలు వెలుగుమయంగా ఉంటాయి. వెలుగున్న ప్రతి చోట చీకటి ఉండే అవకాశం లేదు. ఈరోజు కుటుంబాల్లో వెలుగు లేకపోవడానికి కారణం ఏంటి అని మనం చూస్తే ఒకటే కారణం, ఇంకా విమోచించబడలా, విమోచించబడలా. ప్రార్థనలో మోకాలొంగినోళ్ళే, పాటలు పాడినోళ్ళే, బైబిల్ చదివినోళ్ళే, పుస్తకాలు పట్టుకున్నోళ్ళే, ఎవరో బాప్తీసం తీసుకుంటే చూసినోళ్ళే, కానీ వీళ్ళకి మాత్రం ఏం లేదు, రక్షణ లేదు. వాళ్ళు రక్షించబడాలన్న తపన వాళ్ళ తల్లిదండ్రులు కూడా లేరు. నాకు తెలిసిన ఒక సోదరుడు ఉన్నాడండి, కాపులు వారు, ఇలాగ చెప్తున్నానని తప్పుగా అనుకోమాకండి. అన్యుడు తను రక్షించబడగానే వెంటనే తన భార్య రక్షణ కొరకు ప్రార్థన చేసి ఆమెకు బ్యాప్టిజం ఇప్పించారు. వారిరువురు రక్షించబడగానే వారి పిల్లల రక్షణ గురించి ఫస్ట్ చేసిన పని అది. ప్రత్యేకించి చాలా దూరంలో ఉంటారు వాళ్ళు, ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లాలో. ప్రత్యేకించి నన్ను ఫోర్స్ చేశారు, మీరు రండి గారు వాక్యం చెప్దురు అని. సారి నేను రాలేనండి, కానివ్వండి అని అన్నాం. వారు యవ్వన బిడ్డలండి, రక్షించబడే విషయంలో ప్రథమ పాత్ర పోషించారు తల్లిదండ్రులు. ఆ బిడ్డలండి, వారి కుటుంబాలండి, ఆ రక్షణ లేకముందు వారికి ఉన్నది చాలా తక్కువ, రక్షించబడిన తర్వాత వారు దీవించబడినది చాలా ఎక్కువ. అంత మాత్రమే కాక తన కుమారుడు వివాహ వయసు రాగానే అప్పుడు కూడా చెప్పాడు, అయ్యగారు ప్రార్థన చేయండి, రక్షించబడిన అమ్మాయే నా ఇంటికి కోడలుగా రావాలా. ఎన్ని సంబంధాలు చూశారో, మొత్తం పైన రక్షించబడిన అమ్మాయిని గురించి ఆలోచన చేశారు. వారి కుటుంబం కట్టబడుతూ వారికి ఒక పాప, వారి కుటుంబం. ఈరోజు తల్లిదండ్రులంతా చేసే భక్తి, ఏడ్చే ఏడుపులన్నీ నటనే. ఎందుకో తెలుసా? వీళ్ళు పిల్లలు ఏదో సాధించాలనుకుంటున్నారు, కానీ రక్షణ లేకుండా ఏది కూడా సాధించలేరు. కానీ జకరియా అంటున్నాడు, అరుణోదయము కలగాలి అంటే రోమా గవర్నమెంట్, రోమా సామ్రాజ్యములో నుంచి మెస్సయి కొరకు ఎదురు చూసి విమోచించబడినట్లుగా ఎవరైతే విమోచించబడతారో చెప్పండి, వారి మీద ఏంటట? అరుణోదయము. విమోచించబడిన వారి మీద అరుణోదయం. ప్రియులారా, ఈరోజు విమోచించబడకపోతే వెలుగు ఉండదు జీవితాలలో. రెండవది, అరుణోదయం ఎవరి మీద ఉదయిస్తుందో డెబ్బై తొమ్మిదో వచనాన్ని చూద్దామా? డెబ్బై తొమ్మిదో వచనం నాలుగో లైన్కి రావాలి, రెండు చదువుతా వద్దాం. డెబ్బై తొమ్మిది చదువుదాం.
చీకటిలో
పైన మన పాదములకు మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించునట్లు చాలు.
పదములు సమాధాన మార్గం సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు.
రెండవది ప్రియులారా, మొదటిది అరుణోదయం అనుగ్రహించాలంటే విమోచన కలగాలి. రెండవది మన కుటుంబాల మీద ప్రభు యొక్క వెలుగు నిత్యము వెలుగుతూ ఉండాలి అని అంటే ఆయన అన్నాడు, మన పాదములను ఎక్కడ నడిపించుకోవాలి? సమాధాన మార్గములోనికి అని రాయబడింది. అంటే ఎన్ని క్రిస్మస్లన్నా చేయి, లేఖనం మనం చెప్తాం కదండి, రెండవ అధ్యాయము చాలా చక్కగా పదో వచనంలో మాట్లాడుతూ, లేదా పద్నాలుగో వచనానికి వెళ్తే, అంటే లూకా సువార్త రెండు పద్నాలుగులో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద కొత్త బట్టలు వేసుకున్నా, పిండి వంటలు తిన్నా, ఇండ్లంతా సూపర్ డెకరేషన్ చేసినా, వంద మందికి నిత్యాన్నదానం పెట్టించినా ఏమి లేదు ఇంట్లో, సమాధానం లేదు. పండుగ కూడా ఎందుకు చేసుకున్నారంటే పక్కింటి వాళ్ళ దగ్గర మర్యాద పోకూడదని చేసుకున్నారే తప్ప ఇంట్లో ఏమి లేదు, సమాధానం లేదు. డబ్బులున్నాయి, అంతో ఇంతో డబ్బులున్నాయి, అంతో ఇంతో బంగారం ఉంది, ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ ఉంది, కానీ ఇంట్లో ఎప్పుడు లేనిదేంటి? సమాధానం. సమాధానం లేకపోతే వెలుగు కలగదు, I mean అరుణోదయం అనుగ్రహింపబడదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, సమాధానం లేకపోతే అరుణోదయము లేదు. అందుకే విశ్వాసుల జీవితములో ఏముండాలి? సమాధానం ఉండాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదండి ఎగ్జాంపుల్, విశ్వాసులు ఎప్పుడు కూడా కత్తెర మాదిరి ఉండకూడదు. కత్తెర నైజం ఏంటంటే కలిసున్న దాన్ని విడగొట్టేస్తుంది, మధ్యలో తెంచుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ సూది గుణం ఏంటంటే విడిపోయిన దాన్ని ఐక్యపరుస్తుంది. కొంతకాలం తర్వాత ఒకవేళ కుట్లు పోయినా, ఒకవేళ మిషన్ దగ్గరికే వెళ్ళి మనం కుట్లు వేసుకోకపోయినా, మన దగ్గర చిన్న సూది దారం ఉంటే ఏం చేసుకోవచ్చు? మళ్ళా దాన్ని కలిపేయచ్చు.
ఈరోజు సమాధానం కరువు అయిపోతుంది. మూడవది ఏముండాలో అక్కడే చెప్పాడు చూడండి. సమయం అయిపోయింది కాబట్టి ముగిస్తున్నాను. సమాధాన మార్గంలో నడిపించినట్టు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై చాలు.
మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుటకై.
చీకటిలో ఉన్న వారికి మనం ఎలాగుండాలట? వెలుగుగా ఉండాలి. ఒక అంధుడు అంటే ఒక గుడ్డివాడు లాంతరు పట్టుకొని నడుస్తున్నాడంట. ఆ ప్రక్కనున్న వాళ్ళు అడిగారు, రేయ్ ఎందుకు లాంతరు పట్టుకున్నావు? నీకేమైనా కళ్ళు కనపడతాయా? నీ కళ్ళు కనపడవు కదా, మరి నువ్వెందుకు లైట్ పట్టుకున్నావు? ఆయన అంటాడట, లైట్ పట్టుకున్నది నాకు కళ్ళు కనపడి నడుస్తానని కాదు, నా ఎదురుగా వచ్చేవాడు వాడు కళ్ళు కనపడుకోకుండా అడ్డాలు దిడ్డాలు తిరిగి నన్ను డ్యాస్ ఇచ్చి నన్ను పడగొట్టుకోకుండా నా ముందు నడిచే వాళ్ళకు వెలుగు ఉండాలి, లేదా నా ఎదురుగా వచ్చే వాళ్ళకు వెలుగు చూసి నాకు ఇబ్బంది కలుగు చేయకూడదనే ఉద్దేశము చేత నేను లాంతర పట్టుకొని నడుస్తున్నా అన్నాడంట. అంటే ఒక రక్షించబడిన వ్యక్తి ఇంకొక చీకట్లో ఉన్న వ్యక్తికి ఏమవ్వాలి? తను వెలుగవ్వాలి. కానీ ఒక రక్షించబడిన వ్యక్తి ఇంకొకరిని దా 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 పోదురా నాశనం అయిపోదురా నన్ను లాగుతున్నాడు. ఆడైతే రేట్ ఎక్కువ, అయితే మా దగ్గర తక్కువ అని లాగుతున్నాడు, పోను ఊడ్చుకోబెరికనని. వాడు కాదు ఊడ్చుకుపోయేది, వాడు కాదు ఊడ్చుకుపోయేది. ప్రభు గురించి తెలిసి నువ్వు చేసే తప్పిదాన్ని బట్టి నీ తర్వాత తరాలు ఊడ్చుకుపోతాయి. అందుకే అక్కడ అన్నాడు చాలా చక్కగా, కూర్చుండు వారికి నువ్వేం చేయాలి? వెలుగిచ్చుటకై అన్నాడా? వెలుగు ఇచ్చేశారన్నాడా? వెలుగిచ్చుటకై. ఎవరు ఇవ్వాలి వెలుగు? చీకటిలో ఉన్న వారికి, ఇది వరకు విమోచించబడిన వారు, ఇది వరకు సమాధానము కలిగిన వారు, చీకట్లో ఉన్న వారికి మనము వెలుగునివ్వాలి. అవును ప్రియులారా, అలాంటి వారి మీద చెప్పండి ఏమవుతుందట? అరుణోదయం అనుగ్రహిస్తుంది, అనుగ్రహించబడుతుంది. అంటే నిత్య వెలుగు కలుగుతుంది. దేవునిందు ప్రియమైన వార్లారా, ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. క్రిస్మస్ అని జరుపుకోక ముందుగానే మాట్లాడుతూ ఉన్నాడు. చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. అరుణోదయము, నిత్య వెలుగు మన కుటుంబాల మీద వెలగాలి అంటే స్టార్ పెట్టుకునే వెలుగు రాత్రి వెలుగుతుంది, పొద్దున చెప్పండి పొద్దున ఆరిపోతుంది. ఇప్పుడు మన చర్చి ముందు లైట్లు వేసాం, సీరియల్ సెట్టు. పగలు కూడా వేసినా కూడా ఎవరికి అది వెలుగు కనిపించదు. అందుకే పగలు ఆఫ్ చేస్తాం, రాత్రి వేస్తాం.
సో స్టార్లు ఇవన్నీ ఆ టెంపరవరీగా వెలిగేవే. నిత్యం వెలగాల్సిన వెలుగు ఎవరు? మనమే. మనం వెలగాలి అంటే విమోచించబడాలి మన కుటుంబం అంతా, సమాధాన స్థితిలో నడవాలి మన కుటుంబం అంతా, చీకట్లో ఉన్న వాళ్ళకి మనం వెలుగవ్వాలి. అప్పుడు నా ప్రభు అన్నాడు, అరుణోదయం అనుగ్రహించి వారిని ఆశీర్వదిస్తాను అని. తలలు వంచుతాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. అట్టి వెలుగుగా మనం ఉండుటట్టు ప్రభు సహాయము చేయులాగున ప్రార్థన చేసుకుందాం. మా జీవితాల మీద, మా కుటుంబాల మీద అరుణోదయము కలగాలంటే ఏమి చేయాలో మీరు మాట్లాడుతూ వచ్చిన మీ విలువైన మాటల కొరకు స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం విన్న మా ప్రియులందరినీ కూడా మీరు దర్శించండి ఓ తండ్రి. విమోచింపబడిన వారుగా, సమాధాన స్థితిలో నడిచేవారుగా, చీకటిలో ఉన్న వారికి ఒక వెలుగిచ్చే తారగా మేము ఉండునట్లు సహాయము చేసి మా మీద మీ అరుణోదయాన్ని అనుగ్రహించి మహిమ పొందుమని, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.